హాయ్ హలో, టుడే రెసిపీ వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా పెసర గారెలు అయితే రెడీ అయిపోయాయండి. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఒక గిన్నె తీసుకొని రెండు గ్లాసుల పెసరపప్పు అయితే వేసుకోండి. ఇలా అయితే నేను నానబెట్టేస్తున్నాను. నేనైతే ఓవర్ నైట్ నానబెడుతున్నాను పెసరపప్పుని. నానబెట్టిన పప్పుని బాగా కడిగేసి మిక్సీ జార్లో అయితే వేసేద్దామండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలని బాగా కడిగేసి వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అనేవి గ్రైండ్ చేస్తే బాగుంటాయండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఇప్పుడు గ్రైండింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇలా గ్రైండ్ చేసిన ఈ పప్పుని ఒక బౌల్లో వేసుకొని కొంచెం కరివేపాకు అలానే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా వస్తాయండి గారెలు. జీలకర్ర వేసి బాగా కలిపేయండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక గారెల్లాగా ఇలా నేను చూపించిన విధంగా చేత్తోనే నెమ్మదిగా ఆయిల్లో అయితే వదిలేయండి. ఆయిల్ మీద పడుతుంది, నిదానంగా చేయండి గారెలు అనేవి. గోల్డెన్ కలర్ వచ్చాక గారెలను అయితే తీయండి. క్రిస్పీగా పెసర గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ అండ్ సబ్స్క్రైబ్.